Hello friends, welcome to ELIP property. Friends, మన మణికొండ లొకేషన్లో ఉన్న ఒక సెమీగేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీ పక్కల మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు ఒక three B H K triplex villa property అనేది బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మున్సిపల్ అప్రూవల్ తోటి మనకు ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఒక H M D A RERA approved gated sorry semi gated apartment community compound వాల్కి కనెక్టెడ్గా ఉంటుంది. And two side road connectivity ఉంటుందండి. One twenty eight square yards plot ఏరియాలో మనకి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. అండ్ మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ మాత్రం మనకు నార్త్ ఫేసింగ్ ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్నర్కి కిచెన్కి సంబంధించిన స్పేస్ ప్రొవైడ్ చేశారు. మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి మనకు కిచెన్ని సెటప్ చేసుకోవచ్చు. And dining space, living area అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. విండో ప్లేసింగ్ తోటి మనకు వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కవర్ అవుతుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మనకు ఇండివిజువల్గా విల్లా ప్రాపర్టీ మనకు మణికొండ లొకేషన్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ మనకి చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి ట్రావెల్ చేస్తున్నాము. అండ్ కామన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ మనకు ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అండ్ ఒక గెస్ట్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వన్ ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో మనకు టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ పంతొమ్మిది వందల యాభై నాలుగు స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా అండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించి వార్డ్రోబ్ స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ మనకి ప్లాట్ ఏరియా అనేది one twenty eight square yards అండి, నూట ఇరవై ఎనిమిది గజాలు. గ్రౌండ్ లెవెల్లో మన కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేశాను. ప్లస్ మనకు విల్లా ఫ్రంట్ సైడ్ కొంచెం గార్డెన్ ఏరియా లాగా మనకు ప్రొవైడ్ చేశారండి. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బట్ మనకు వాష్రూమ్ అయితే వాష్రూమ్ కూడా మనకు స్పేషియస్గా ఉంది. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. ఇక్కడ మనకు గ్లాస్ మన గ్లాస్ విండో కూడా ఒకటి ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది టోటల్ విల్లా ఏరియాలో. అండ్ ఈ విల్లాకి సంబంధించి ఏదైతే కాంపౌండ్ వాల్ షేర్ చేసుకుంటుందో సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీ తోటి, అందుట్లో మనకు జిమ్ ఫెసిలిటీ అమ్యూనిటీస్ కింద మనకు మల్టీపర్పస్ హాల్ లాంటి బేసిక్ సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ అన్నింటికీ ఈ విల్లా ప్రాపర్టీ అనేది క్లబ్ హౌస్ మెంబర్షిప్ యాక్సెస్ ఉందండి. వాళ్ళు కూడా అమ్యూనిటీస్ని యాక్స్ యూజ్ చేసుకోవచ్చు ఈ విల్లాని పర్చేస్ చేసుకున్న వాళ్ళు. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి సంబంధించిన వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
Gym, party hall, children's play area, cricket net prize practice చేసుకోవడానికి మనకు స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ వాటన్నిటికీ మనకి యాక్సెస్ ఉంది. ఇది అమ్యూనిటీస్ ఛార్జెస్ ఛార్జ్ చేసి వాళ్ళు ఒక మనకు మెంబర్షిప్ యాక్సెస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. టెర్రస్ బాల్కనీ ఏరియా మనకు గార్డెన్ అరేంజ్ చేసుకునే విధంగా వీళ్ళు స్పేస్ అనేది ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మనకి వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much.